UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Ganesh laddu వేలంపాట పూటకో రికార్డు బ్రేక్ చేస్తుంది. ఎప్పుడు balapur laddu గురించి మాట్లాడుకునే జనాలు ఇప్పుడు వివిధ ప్రాంతాల్లో నిర్వహిస్తున్న వేలం పాటల గురించి మాట్లాడుతున్నారు. అవును, ఇక్కడ ఓ గణేశుని లడ్డు ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. వేలంపాటలో పలికిన ఆ లడ్డు ధర తెలిస్తే షాక్కి గురవ్వాల్సిందే. గణేష్ నవరాత్రుల సందర్భంగా దాదాపు 10 రోజుల పాటు పూజలందుకున్న లడ్డూను దక్కించుకుంటే కోరిన కోర్కెలు సిద్ధిస్తాయని ప్రతీతి. దీంతో శక్తి ఉన్నవారు ఈ వేలం పాటలో పాల్గొంటున్నారు. ఈ వేలం పాటలో ఎక్కువ రియల్ ఎస్టేట్, రాజకీయ నాయకులు ఎక్కువగా ఉంటున్నారు. ఈ కోవలో 2024లో వేలంపాటలో బాలాపూర్ గణేశుణ్ణి మించి బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కీర్తి రిచ్ మండ్ విలాస్లో నిర్వహించిన వేలంపాటలో లడ్డూ ధర ఏకంగా 1,87,00,000 పలికి ఆల్ టైమ్ రికార్డు క్రియేట్ చేసింది. ఇప్పటి వరకు లక్షల్లో పలికిన ganesh laddu 1,87,00,000 దాటడం విశేషమనే చెప్పాలి. గతేడాది ఇక్కడ లడ్డూ ధర 1.20 కోట్లు పలికింది. ఈసారి గతంలో కంటే ఎక్కువగా వేలంపాటలో ఈ లడ్డూ వేలంపాట సాగడం విశేషం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.